అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచి శుభవార్త, అరవై నుంచి తొంభై ఏళ్ళ వారందరికీ సుప్రీంకోర్టు కల నిజమైంది అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్కి సంబంధించి సుప్రీంకోర్టు కల నిజమైంది అని చెప్పి. సో ముఖ్యంగా ప్రభుత్వం పెన్షనర్ల డిఆర్ రేట్ను పెంచాలని చెప్పి బ్యాంకులను ఆదేశించింది. ఒక భారీ గుడ్ న్యూస్. పెన్షనర్లు జీవిత బీమా వేదిక ద్వారా ఈ యొక్క జీవన ధృవీకరణ పత్రానికి సంబంధించి కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం బ్యాంకులను డిఆర్ఎస్ రిలీఫ్ రేట్ పెంచాలని చెప్పి దాని ఆధారంగా అప్డేట్ అయిన డిఆర్ మొత్తాన్ని పెన్షనర్ల ఖాతాలో జమ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. అదేవిధంగా పార్లమెంటులో పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ళ వారందరికీ కీలక ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా కొత్త మార్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారు సీనియర్ సిటిజన్స్కి సంబంధించి, పెన్షనర్స్కి సంబంధించి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ అర్హతల కోసం సంబంధించి కూడా మనకి కీలక నిర్ణయాలు ప్రకటించడమే జరిగింది. అధిక పెన్షన్ కూడా మనకి రాబోతూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, గతంలో మనకి అనేక సుప్రీంకోర్టు తీర్పులు అయితే ఈ యొక్క అరవై నుంచి తొంభై ఏళ్ళ వారికి రావడమే జరిగింది. సో ఈ తీర్పులకు సంబంధించి అమలుకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా పదవీ విరమణ పథకం దేశంలోని లక్షలాది మందికి పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కొంతమంది పెన్షనర్లు అయితే బ్యాంకులో జమ చేసిన పెన్షన్ అయితే ఉపసంహరించుకోరు ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఈ ఉపసంహర సంహరణకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు ప్రకటించడమే జరిగింది. సో గమనించగలరు. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అమలు కాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.